హాయ్, నేను మీ మడివి సంజు. ఇవాళ మన చింతూరు మండలం అల్లూరు డిస్టిక్లో అయితే మన ట్రైబల్కి సంబంధించిన ఫ్యాషన్ షో నిర్వహించడం జరిగింది. మన ఆదివాసికి చెందిన బిర్సా ముండా గారి నూట యాభైవ జనజాతీయ గౌరవ దినోత్సవం సందర్భంగా ఈ స్కూల్ విద్యార్థులు అయితే ఆదివాసి తొమ్మిది తెగలకు సంబంధించిన ఒక్కొక్క గెటప్ తో అయితే వచ్చారు. బిర్సా ముండా గారు నూట యాభైవ జనజాతీయ గౌరవ దినోత్సవం వేడుకను మన చింతూరు ఐటీడీఏ పిఓ గారు ఘనంగా నిర్వహించారు. ఈ స్కూల్ విద్యార్థులు అయితే చిన్న పెద్ద వాళ్ళు ఆటల పాటలతో పాల్గొన్నారు.
I am from Chhattisgarh tribe. Andhra Pradesh tribe. From Gujarat tribe. I am from Maharashtra tribe.
ఈ ట్రైబల్ ఫ్యాషన్ షోకి అయితే రంపచోడవరానికి చెందిన పిఓ గారిని కూడా ఇన్వైట్ చేశారు. వచ్చిన ఈ స్కూల్ విద్యార్థులు పిఓ గారి ముందు మా ఒక సాంప్రదాయం, మా ఒక సంస్కృతి ఇలా ఉంటది అని ఒక్కొక్క గెటప్తో పిఓ గారికి తెలియజేశారు.
ఒరిజినల్ సార్ ఇది కోర్ స్టోరేజ్ చేస్తారు సార్. ఇది ఆ, సాంప్రదాయంగా అది బుర్రాన్ని ఉపయోగిస్తారు సార్. ఇది తాటి చెట్టు ఎక్కి ఎక్కడానికి ఓక్ అంటాం సార్. ఇది ఇది బియ్యం కానీ ఇవి ప్రిజర్వ్ చేసుకోవడానికి.
I am from Jammu Kashmir. I am from Manipuri tribe. I am from Maharashtra tribe.
Maharashtra tribe.
ఇవన్నీ చూసిన పిఓ గారు మీ యొక్క సాంప్రదాయం, మీ యొక్క కల్చర్, మీ యొక్క విధానం చాలా గొప్పది, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని కోరుకుంటున్నాను అని చెప్పారు. మన సంస్కృతిని పిఓ గారికి తెలియజేసిన ఈ స్కూల్ విద్యార్థులతో ఒక ఫోటో తీసుకుందామని తీసుకున్నాను. వీడియో నచ్చింది అనుకుంటా. ఇలాంటి వీడియోస్ కోసం Madivi Sanju YouTube and Insta, Facebook ని ఫాలో చేసి నెక్స్ట్ ఇలాంటి వీడియోస్ కోసం వెయిట్ చేయండి.